సో ఎస్, మరి ఇప్పుడు మన గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడే టైం వచ్చేసింది. హలో హలో, మన గర్ల్ ఫ్రెండ్ అంటే మన కాదు, మా girl friend Rashmika to please come forward. Hearty welcome once again, come once again.
Thank you.
So Girlfriend trailer చూసిన తర్వాత నిజంగా మరొకసారి ఫిదా అయిపోయాము ఫర్ your amazing performance.
Thank you అండి.
కానీ ఇప్పుడు సినిమా ట్రైలర్ చూసిన తర్వాత చాలా మందికి చాలా క్వశ్చన్స్, మళ్ళీ రీచెక్ చేసుకోవడం లాంటివి జరిగే టైం లాగా అనిపిస్తుంది. కాబట్టి అసలు ఏంటి బాయ్ ఫ్రెండ్, ఈ వ్యక్తి మనకి కరెక్టా కాదా అనేది ఎలా తెలుస్తుంది, అంటే ఎలా తెలిసింది?
నాకు నాకు కూడా ఆన్సర్ లేదండి దానికోసం. ఆన్సర్ లేదు, మనము ఫిగర్ అవుట్ చేసుకోవాలి. కానీ ఆమ్, మనతోనే అబద్ధం లేకుండా మనము చూస్తే, మనం ట్రూలీ మనము లయింగ్ కాకుండా మనము ఫిగర్ అవుట్ చేస్తే చెప్పేసాలి పార్ట్నర్కి ఇది కరెక్టా లేదా అని మాట్లాడాలి.
Okay,
It's what I think.
what is what is Rashmika's type? Who is Rashmika's type?
అందరికీ తెలిసే,
అక్కడి నుంచే వచ్చిందంట ఆన్సరు. అంతే అంతే.
అంతే అంతే.
నో, బట్ సీరియస్లీ భూమా చాలా చాలా వెయిట్ ఉన్న క్యారెక్టర్, చాలా ఎమోషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. రష్మిక భూమాకి ఎక్కడైనా రిలేట్ అయ్యారా at any point, any emotion, anything?
నాకు భూమా అనే క్యారెక్టర్ విన్నప్పుడు, నాకు గర్ల్ ఫ్రెండ్ అనే స్టోరీ నరేట్ చేసేటప్పుడు నాకు ఒక్కటి ఏమనిపించింది అంటే, మన అందరి లైఫ్లో జరిగే సిచ్యువేషన్ ఇది. ఆమ్, అంటే చాలాసార్లు లవ్ స్టోరీ అన్నట్టు ఆ, అంటే ఒక విధాన చూ చూపిస్తారు, కానీ ఇది the girlfriend is also love story, but love story in a way that people have not seen before.
Okay,
అంటే ఆ సెన్సిటివ్ టాపిక్స్ ఉంటాయి కదండి, అంటే మనము బెస్ట్ ఫ్రెండ్స్ తోటి మాట్లాడుకుంటాం కానీ బయట వాళ్ళతోటి మాట్లాడము.
అవును.
అట్లాంటి లవ్ స్టోరీ ఇది.
ఓ, సో ఇప్పుడు మనకు సినిమా చూస్తే బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్తో మాట్లాడినట్టు ఉంటుందంటారు.
అంటే చాలా కాన్వర్జేషన్ స్టార్ట్ అవుతాయండి.
ఓకే, అదనమాట సంగతి. మనం గర్ల్ ఫ్రెండ్తో చాలా రిలేట్ కాబోతున్నామని అర్థమైంది.
అవును.
So over to you Rashmika, మీ ఫ్యాన్స్తో మీ ఆడియన్స్తో మాట్లాడుకోవచ్చు.
హాయ్ అండి, thank you so much, thank you so much. మీరు అందరూ వచ్చారు, సపోర్ట్ చేస్తున్నారు, ఇంత ప్రేమ చూపిస్తున్నారు. So thank you so much. అందరికీ welcome. మొదటి ఏం ఏం స్టార్ట్ చేయాలంటే I think I love you రా. ఇప్పుడు ఈ ఆ, కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి కదండి, అంటే ఇప్పుడు bus burning and all of that is happening. ఇప్పుడు ఇన్సిడెంట్స్ జరిగేటప్పుడు I feel చాలా పర్సనల్గా అయిపోతుంది అని ఎందుకో నాకు అర్థం అవట్లేదు ఎందుకో అని, but it feels very personal. So I'm very sorry to all the family. ఉండండి, కేర్ తీసుకోండి అని చెప్పొచ్చు, కానీ ఆ సిచ్యువేషన్ వచ్చేటప్పుడు we're all helpless. So I'm extremely sorry. ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. So again I'm very very sorry. అంటే ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ ట్రైలర్ చూసారు, I hope you like it. Girlfriend అనే సినిమా, ఈ ఫిల్మ్స్ చాలా ఫిల్మ్స్ సెలెక్టెడ్గా చూ చేస్తున్నాను, వర్క్ చేస్తున్నాను, కానీ గర్ల్ ఫ్రెండ్ వచ్చేటప్పుడు నాకు ఎందుకో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ స్టోరీ చెప్పడానికి అని అనిపించింది. నాకు నంబర్స్, సక్సెస్ అవన్నీ నాకు తెలియదండి. నాకు ఒక మంచి సినిమా, మంచి స్టోరీ చెప్పాలి. నా ఆడియన్స్ నా ఫిల్మ్ చూడ్డానికి వచ్చేటప్పుడు ఏదో ఒక ఫీలింగ్తో బయటకు వెళ్ళాలి అని నేను నా సినిమాలు చేస్తానండి. అండ్ ఇదొక సినిమా గర్ల్ ఫ్రెండ్ అనేది రైట్ టైంలో, రైట్ కాన్షియస్లో, రైట్ డెసిషన్ తీసుకున్నానని అనిపిస్తుంది. So I hope I have all your support. మన అందరికీ పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉంటాయి, కానీ వీళ్ళందరూ లేకపోతే ఆ డ్రీమ్స్ ఏం ఏం రియాలిటీ కాదు. So thank you so much Rahul sir, K V sir, Geetha Arts sir, thank you so much Aravind sir, thank you Vidya, thank you Dheeraj sir, S K N garu, sir Vasu garu, మీ స్పీచ్ అసలు అదిరిపోయింది దాని గురించి. And thank you Dheekshith, I love you too. Dheekshith అంత మంచి కో యాక్టర్, నాకు చాలా సపోర్ట్ చేశారు. అను కూడా చాలా సపోర్ట్ చేశారు. I really wish he was here. Hesham sir, thank you so much for the music. And మీరందరూ ఆడియన్స్ చాలా ప్రేమ ఇస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు. I love you. I do this for you. You are the most important thing in my life for me. Thank you so much and I love you again. <laughs>
Love you Rashmika, thank you so much.
Thank you.
Very very happy to see you again. మళ్ళీ ఇలాంటి ఒక మా అందరికీ రిలేట్ అయ్యే రోల్లో చూడడం ఇంకా ఇంకా హ్యాపీగా ఉంది. Very much much looking forward to see you as Bhooma. So yes, ఇక
ఆయన్ని ఆ కథ ఏం చేసావు, ఆ కథ ఏం చేసావు, చాలా మంచి కథ, అది సినిమాగా వస్తే బాగుండు అని అనుకుంటే అందులో ఆ అమ్మాయి అంత అంత క్యారెక్టర్ని మొయ్యగలగాలి. ఇవాళ అంత క్యారెక్టర్ని మొయ్యగలిగిన కెపాసిటీ మన రష్మికకే ఉంది. అంటే ఎంత బాగా చేసిందంటే బెస్ట్ యాక్టర్ వస్తే ఏమీ ఆశ్చర్యం లేదు, అంత బాగా చేసింది అమ్మాయి. అందుకని నాకు అంటే తన్ని చూస్తే ఇటువంటి కూతురు ఉంటే బాగుండు అని అనిపిస్తుంది.
ఉంది కదా సార్.
కూతురు లేరు కనుక. సరే, మనం ఇంకా ఎక్కువ మాట్లాడతాను ఎప్పుడంటే మన ప్రీ రిలీజ్ వస్తుంది, దానికి vijay devarakonda తీసుకొద్దాం. అడుగుదామయ్యా, అడుగుదాం, వస్తారు అనుకుంటాను, అడుగుదాం, వస్తే బాగుంటుంది కదా. ఈ రికార్డింగ్ కూడా వినిపిస్తాం ఆయనకి. దీక్షిత్ ఏమా ఏమైంది?
ఆడియో రావట్లేదంట సార్, ఒక్క నిమిషం, ఒక్కసారి చెక్ చేయండి.
ఆడియో ఎక్కడి నుంచి రాలేదో చెప్పు, అక్కడి నుంచి చెప్తాను డబ్బింగ్.
ఇక్కడ ఒక వెరీ ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ వచ్చింది, అది మిస్ అవ్వడానికి లేదు. ఓకేనా?
ఏంటమ్మా vijay devarakonda పిలుద్దాం అన్నాను, అది వచ్చిందా? అది రాలేదా? అది కాదయా, ప్రీ ప్రీ రిలీజ్ ఫంక్షన్కి vijay devarakonda పిలుద్దామని అన్నాను కదా, అది వచ్చిందా? సో ఆయన వస్తే బాగుంటుందా? అబ్బా బాగుందయ్యా. సో దీక్షిత్ అంత ఇంటెన్స్, అంత మంచి యాక్టర్ అనేది ఈ సినిమా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అంతకుముందు అతను చేసిన క్యారెక్టర్స్ కన్నా కూడా అసలు అంత ఇంటెన్సిటీతోటి చేయగలడు అతను. బట్ అందుకని ఆ వీళ్ళందరినీ శిల్పాల కింద చెక్కింది మా డైరెక్టర్ గారు. ఆయన అంత ఇంటెన్సిటీ ఆయన మైండ్లో ఉంటుందని ఆయన చూస్తే అనిపించదు, అట్లా తీయగలడు సినిమాని. మళ్ళీ ఆడియో రావట్లేదంటయా
ఒక్కసారి వైర్స్ మీరే చెక్ చెక్ చేసుకోరా please.
బాబు? కొంత కొంతమంది దగ్గరికి వస్తే అది మీరు పంచుకోండి మరి.
Yeah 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 yeah
audio okay అమ్మా?
okay sir. Yeah,
మళ్ళీ ఎక్కడ పోయిందో చెప్పండి అయ్యా, మొదలెడతాను.
స్పీచ్లో రీటేకులు అంటే కష్టం మనకి. ఓకే కదా, డన్. మీ అందరికీ వినిపిస్తుంది కదా? యా.
Hello hello.